కొండబాబు గారు ఏదైనా ప్రశ్నిస్తే ఆయనకి చదువు రాదు, ఆయన జాతి, ఆయన కులం అని చాలా చాలా మాట్లాడుతుంటారు. మరి నాకు తెలిసి మీరు కాకినాడ ఐడల్ కాలేజీలో చదివారు సార్. మీరు ఎన్ని డిగ్రీలు చేశారో కూడా మరి కాకినాడలో పుట్టి పెరిగాం కాబట్టి మాకు తెలుసు ఏంటి. అలాంటిది మీరు ఎన్ని డిగ్రీలు చేశారో మాకు తెలుసు. మరి అత్తుమాను కొండబాబు గారు ప్రశ్నించేటప్పుడు అల్లా మీకు అది నీకు చదువు రాదు, నీ కులం, నీ జాతి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఇంకోటి అన్నారు, పళ్ళు రాలిపోతాయి. మా కొండబాబు గారికే కాదు సార్ పళ్ళు, మీకు కూడా పళ్ళు ఉంటాయి. ఎవరు కొట్టినా పళ్ళు రాలిపోతాయి. ఓ సంస్కారమైన పార్టీలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉన్నాం కాబట్టి మేము ఆ మాట అనలేకపోతున్నాం. దయచేసి కాకినాడ తెలుగుదేశం తరపున హెచ్చరిస్తున్నాం, ఇంకొకసారి ఎప్పుడైనా నోరు అదుపులో పెట్టుకోకపోతే దాని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని కాకినాడ తెలుగుదేశం తరపున హెచ్చరిస్తున్నాం.